గట్టి బండరాళ్లను చిన్న చిన్న విగ్రహాలుగా, అందమైన కిరీటాలుగా, ముత్యాలు రత్నాలు పొదిగిన ఆభరణాలుగా, అద్దంలా మెరిసే విగ్రహాలుగా, సన్నివేశాన్ని వివరించే శిల్పాలుగా చెక్కిన మన ఊహకే అందని ఒక అద్భుతం ఈ hoyasaleswara ఆలయం. సబ్బురాయితో నూట తొంభై సంవత్సరాలు నిర్మించిన ఈ ఆలయంలో సుమారు ఇరవై వేలకు పైగా ఎన్నో అద్భుతమైన విగ్రహాలున్నాయి. మన ఇతిహాసాలైన రామాయణ మహాభారతాల్లోని ఘట్టాలను, దేవతామూర్తులను అద్భుతంగా చెక్కబడిన మన దేశంలోని పురాతనమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. భవిష్యత్తులో జరగబోయే ఎన్నో సంఘటనలను ముందే ఊహించి ఈ ఆలయంలోని గోడలపై అద్భుతమైన శిల్పాలుగా చెక్కారు. సో ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా చూడవలసిన ఒక అద్భుతమైన ఆలయం ఈ hoyasaleswara ఆలయం.
సో హాయ్ గైస్, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. So present నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఒక అద్భుతమైన శిల్పాలు కలిగిన ఒక పురాతన దేవాలయం దగ్గర ఉన్నాను. ఈ ఆలయం పేరే hoyasaleswara ఆలయం. ఇది Halebeeduలో ఉంది. మన భారతదేశ ఇతిహాసాలైన రామాయణ మహాభారతంలో ఉన్న ఘట్టాలను ఈ ఆలయంలో చెక్కినట్టు ఇంకా ఏ ఆలయంలో కూడా ఇంత అద్భుతంగా చెక్కలేదని ఒక ప్రతీతి కూడా ఉందన్నమాట. ఈ ఇతిహాసాల యొక్క బొమ్మలు ఇంచుమించు ఈ ఆలయంలో ఇరవై వేలకు పైగా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి.
సో ఈ hoyasaleswara ఆలయం యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్, ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క ఫుల్ చరిత్ర, శిల్పాల్లో దాగి ఉన్న రహస్యాలు, ఆలయాల్లో ఉన్న అద్భుతాలు, ఇవన్నీ ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ అద్భుతమైన hoyasaleswara ఆలయం బెంగళూరు నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే halebeedu అనే గ్రామంలో ఉంది. సో మేమైతే బెంగళూరు నుండి సుమారు మూడు గంటల సేపు జర్నీ చేసి ఈ halebeedu గ్రామానికి చేరుకున్నాము. Halebeedu అనగా శిథిల నగరం అని అర్థం. పూర్వకాలంలో ఈ ఆలయం ఢిల్లీ సుల్తాన్ల దాడులు, దోపిడీల వల్ల ఈ ఆలయం పూర్తిగా దెబ్బతిని ఈ ప్రాంతం మొత్తం శిథిలాలు మాత్రమే మిగిలాయని ఈ ప్రాంతాన్ని శిథిల నగరం అంటారు. కన్నడ భాషలో శిథిల నగరాన్ని Halebeeduగా వ్యవహరిస్తారు.
అదో బ్రో, ఈ Halebeedu కరెక్ట్గా రెండు కిలోమీటర్ల ముందున్నది. ఈ చెరువు పేరే ద్వార సముద్రం చెరువు అంటారు.
హోయసలులు వారి పరిపాలనా కాలంలో ఈ ప్రాంతంలో ఐదు వందల ఎకరాలలో అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం ఆ సరస్సుకు ద్వారంలాగా ఉంటుంది కాబట్టి ద్వార సముద్రం అని పిలిచేవారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ హోయసలు నిర్మించిన ఆలయాల్లో ఉన్న విగ్రహాల్లో మాత్రమే ఇటువంటి చిన్న చిన్న డిజైన్లు, విగ్రహాల్లో హోల్స్, ఇటువంటి అద్దం లాంటి మెరుపు కోసం వీరు మామూలు గ్రానైట్ కాకుండా క్లోరోటిక్ స్కిట్ అనే ఒక శిలను వాడడం జరిగింది. మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సోప్ స్టోన్ను వాడారంట. ఇది భూమి లోపల లభించే శిల. దీన్ని వెలికి తీయగానే ఇది సోపులాగా మెత్తగా ఉంటుంది. అప్పుడు వీటిని చిన్న చిన్న విగ్రహాలుగా, డిజైన్లుగా శిల్పులు చెక్కినాక ఇది కాలక్రమేణా గాలి తగలడం వల్ల ఆ సోప్ స్టోను గట్టి శిలగా మారుతుందంట. ఇది Halebeedu నగరం యొక్క పూర్తి చరిత్ర. ఫైనల్గా మేము బెంగళూరు నుండి three and half hour journey చేశాక ఈ hoyasaleswara ఆలయం దగ్గరకు చేరుకున్నాం. పార్కింగ్ ఫీజు యాభై రూపాయలు పే చేసుకొని ఇక లోపలికి వెళ్ళి ఆ అద్భుతమైన hoyasaleswara ఆలయం చూద్దాం రండి.
ఈ ఆలయం ఎంట్రన్స్లోనే ఆలయం చరిత్రను తెలిపే చక్కటి బోర్డులు ఏర్పాటు చేశారు. ఇక ఆలయం దగ్గరకు వెళ్తుంటే ఈ ఆలయం చుట్టుపక్కల సువిశాలమైన ప్రాంగణంలో చక్కటి ఆహ్లాదకరమైన పార్కులు అద్భుతంగా ఏర్పాటు చేయబడ్డాయి. అలా నడుచుకుంటూ కొద్ది దూరం వెళ్తే మన కళ్ళ ముందు అద్భుతమైన హోయసలేశ్వర ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయం ముందు మనము రెండు అద్భుతమైన విగ్రహాలు చూడవచ్చు. అది కుడివైపున హోయసల సామ్రాజ్యం యొక్క చిహ్నం, ఎడమ వైపున గణాలకు అధిపతి అయిన గణపతిని చూడవచ్చు. ఇక ఆలయంలోకి వెళ్లే ముందు ఆలయ ప్లాన్ సంబంధించిన బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ద్వికూట ఆలయం, అంటే ఇక్కడ రెండు శివాలయాలు ఉంటాయి. రాజు హోయసల పేరు మీదుగా హోయసలేశ్వరాలయం, రాణి శాంతాదేవి పేరు మీదుగా శాంతలేశ్వరాలయం మనం చూడవచ్చు. ఇదే హోయసలేశ్వర ఆలయం యొక్క ప్రధాన ముఖద్వారం. ఈ ఆలయం శివాలయం కాబట్టి ద్వారపాలకులుగా మనము నంది, భృంగి విగ్రహాలు చూడవచ్చు. అసలు స్టార్టింగ్లో ఉన్న ఈ శిల్పాలను చూడగానే మన మతి పోతుంది. ఈ శిల్పాలను వర్ణించాలంటే మాటలు కూడా సరిపోవు. ఈ విగ్రహాల యొక్క కిరీటాలు, కంఠాభరణాలు, హారాలు, వస్త్రాల మీద ఉన్న చిన్న చిన్న డిజైన్లు, ముత్యాలు, ఒక రాతిని ఇంత అద్భుతంగా చెక్కచ్చా అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఢిల్లీ సుల్తాన్ల దాడిలో వీటి చేతులు కూడా విరిగిపోయాయి. లోపలికి వెళ్లే ముందు ముందుగా మనము గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వస్తాము. ఇక్కడ మనకు ఎన్నో వేల సంఖ్యలో అద్భుతమైన శిల్పాలు కనిపిస్తాయి. ఈ హోయసలేశ్వర ఆలయం గుడి గోడల మీద మనం పదకొండు వరుసల్లో శిల్పాలను చూడవచ్చు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
కింద నుంచి ఒకటో వరుసలో ఏనుగులు, రెండో వరుసలో సింహాలు, మూడో వరుసలో పూలు, నాలుగో వరుసలో గుర్రాలు, ఐదో వరుసలో డిజైను, ఆరో వరుసలో ఇతిహాస గాథల్లోని శిల్పాలు, ఏడో వరుసలో ఒక మిక్సింగ్ యానిమల్, ఎనిమిదో వరుసలో హంస, తొమ్మిదో వరుసలో కళాకారులు, పదో వరుసలో కామసూత్ర శిల్పాలు, పదకొండో వరుసలో ఆలయం యొక్క స్తంభాలను మనం చూడవచ్చు. పదకొండు వరుసల్లో కింది వరుసలో చెక్కిన ఏనుగుల విగ్రహాల గురించి మనం ప్రముఖంగా తెలుసుకోవాలి. ఈ ఆలయం మొత్తం కింది వరుసలో చెక్కిన ఏనుగుల విగ్రహాల సంఖ్య పన్నెండు వందల నలభై ఎనిమిది. One plus two plus four plus eight. ఈ పన్నెండు వందల నలభై ఎనిమిది ఏనుగు విగ్రహాల్లో ఏ ఒక్కటి ఒకేలాగుండదు. ఈ ఏనుగు విగ్రహాలను మనం స్పీడ్గా కానీ చూసామంటే ఈ ఏనుగులు కదులుతున్నట్టు మనకు అనిపిస్తుంది. సో ఈ విధంగా ఏనుగు విగ్రహాలను ఎంతో అద్భుతంగా ఈ ఆలయంలో చెక్కారు. ఇక ఈ ఆలయం గోడల మీద చెక్కబడిన ఎన్నో వేల విగ్రహాలు చూడాలంటే మనకు ఒకటి కాదు రెండు రోజులు కూడా సరిపోవు. ఈ గోడల ముందు నిలబడి ఇన్ని వేల వేల విగ్రహాలను మనం కళ్ళ ముందు చూస్తుంటే నిజంగా ఒక తన్మయత్వానికి గురవుతాం. ఇన్ని వేల విగ్రహాల్లో ముఖ్యమైన కొన్ని దేవతా విగ్రహాలను, రామాయణ మహాభారతాల్లోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చెక్కిన శిల్పాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రామాయణంలోని ఈ ఘట్టాన్ని చూడండి.
సో ఇది రామాయణంలోని ఒక ముఖ్యమైన ఘట్టము. చూడండి, ఇక్కడ రాముడు రాముడు బాణం వేస్తే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు తాటి చెట్లను తెంపుకుంటూ చూసారా ఎంత అద్భుతంగా చూడండి. చెట్లను కూడా కట్ చేసినట్టు ఎంత బాగా చెక్కారో చూసారా. ఇంత చిన్న చిన్న తక్కువ స్థలాల్లోనే ఇటువంటి అద్భుతమైన శిల్పాలు. ఇక్కడ చూడండి, రాముడు, లక్ష్మణుడు, ఇదో ఆంజనేయ స్వామి, వారి యొక్క వానర సైన్యము. ఈ విధంగా ఈ ఘట్టం మొత్తం చూడండి, రామాయణం మొత్తం మనకు కనిపిస్తుంది.
సో వీడియో స్టార్ట్ చేసాం లేదో వాన అయితే దుమ్ము లేపేసింది. వాతావరణం కానీ చుట్టుపక్కల ఉన్న ఈ హోయసల శిల్పాలు కానీ మాటల్లో వర్ణించలేం బ్రో, అంత అద్భుతంగా ఉన్నాయి.
ఇక ఇది క్షీరసాగర మదన ఘట్టం. దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రం చిలుకుతున్నట్టు చెక్కబడిన ఒక అద్భుత శిల్పం. కానీ దాడుల వల్ల తలభాగాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ బాగా గమనించామంటే ఆ మందర పర్వతం కింద కూర్మావతారాన్ని, అదే తాబేల్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇక ఇది హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుడి యొక్క కథ. ఒకసారి బాగా గమనించండి. భక్త ప్రహ్లాదుడు విష్ణువు ప్రార్థించడంతో సైనికులు ప్రహ్లాదుని శిక్షిస్తున్నట్టు, తరువాత పాములతో కరిపిస్తున్నట్టు, ఆ తరువాత ఏనుగులతో తొక్కించడం, ఆపై నిప్పులతో కాల్చడం, ఇవన్నీ చేశాక ఫైనల్గా స్తంభం నుంచి నరసింహస్వామి ఉద్భవించినట్టు ఎంతో అద్భుతంగా చెక్కారు కదా. ఈ నరసింహస్వామి ఈ చిన్న స్తంభంలో ఒక ఇంచు స్థలంలోనే ఈ నరసింహస్వామి విగ్రహం చెక్కడం అలనాటి శిల్పుల యొక్క శిల్పకళా వైభవానికి ఒక మచ్చు తునక.
ఎంత చిన్న చిన్న బొమ్మలు కూడా నాకు చూడండి. ఈ రథ చక్రాలైతే అధర్మాన్ని అణిచేయగా.
తరువాత పద్మవ్యూహ ఘట్టం. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకుపోతే కాపాడడానికి వచ్చిన అర్జునుడికి ద్రోణాచార్యుడికి మధ్య జరిగే యుద్ధ సన్నివేశం ఇది. పద్మవ్యూహంలో ఎలా తప్పించుకోవాలో కేవలం ముగ్గురికి మాత్రమే తెలుసు. వారు శ్రీకృష్ణుడు, అర్జునుడు, ద్రోణాచార్యుడు. ఎన్నో చిక్కుముళ్ళున్న ఈ పద్మవ్యూహాన్ని ఒక రాతి మీద ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఆ తరువాత వేయి ఏనుగుల బలమున్న భీమసేనుడు యుద్ధంలో ఏనుగులను ఒకదానిపై ఒకటి వేసి ఒక కుప్పలాగా ఏర్పాటు చేస్తున్నట్టు ఎంత అద్భుతంగా ఉంది చూసారా. ఏనుగులు ఒకదాని మీద ఒకటి, మధ్యలో మనుషులు కూడా ఇక్కడ అద్భుతంగా చెక్కారు. ఇక మహాభారత యుద్ధంలో అర్జునుడు వదిలిన బాణాలు ఇప్పటి మిసైల్స్ ఆకారంలో ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో కదా. ఇక టెలిస్కోప్ను గెలీలియో పదిహేడవ శతాబ్దంలో కనిపెడితే పన్నెండవ శతాబ్దంలోనే నిర్మించిన ఈ హోయసలేశ్వర ఆలయంలో గెలిస్కోప్ అనేది మనకు ఎంత బాగా స్పష్టంగా కనిపిస్తుందో కదా. సో ఇలాంటి మన ఇతిహాసాలైన రామాయణ మహాభారతాల్లోని ఘట్టాలను, సందర్భాలను అనేక బొమ్మల ద్వారా మనకు అర్థమయ్యే విధంగా చాలా శిల్పాలు చెక్కారు. సో ఇక ఈ ఆలయం గోడల మీద పైన ఉన్న దేవతామూర్తుల విగ్రహాలను కూడా చూద్దాం. ఈ దేవాలయ గోడల మీద ఉన్న పెద్ద దేవతామూర్తుల విగ్రహాల్లో ముందుగా ఎలక వాహనం మీద ఉన్న వినాయకుణ్ణి, పక్కన నెమలి వాహనం మీద ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని మనం దర్శించుకోవచ్చు. ఈ విగ్రహం చూడండి, ఇది మహాభారతంలోని ద్రౌపది స్వయంవర ఘట్టం. అర్జునుడు కింద ఉన్న నీటిలో పైన ఉన్న చేప నీడను చూసి చేపను కొట్టే సన్నివేశం ఇక్కడ అద్భుతంగా చెక్కారు కదూ.
ఇక ఇవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క త్రిమూర్తుల విగ్రహాలు. మామూలుగా ఈ త్రిమూర్తుల విగ్రహాల్లో విష్ణు మధ్యగా ఉంటాడు. కానీ ఇది శివాలయం కాబట్టి ఇక్కడ మధ్యలో మహాశివుని విగ్రహం చెక్కారు. ఈ శిల్పం పేరే అనామిక అని, దర్పణ సుందరి అని పిలుస్తారు. ఇక్కడ చూడండి, ఈ సుందరి అద్దంలో చూసి ఎంత బాగా రెడీ అవుతుందో. ఇక ఇది మనందరికీ తెలిసిందే, శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తే ఘట్టం. ఇక్కడ శ్రీకృష్ణుడు తన వేలుతో గోవర్ధన పర్వతం ఎత్తినట్టు, దాని కింద అనేక జంతు జీవాలు, మనుషులు, గోవులు, చిన్న చిన్న జీవులన్నీ ఇక్కడ ఎంతో అద్భుతంగా చెక్కబడ్డాయి. ఇక ఇది వరాహ అవతారం. ఈ వరాహ అవతారంలో ఉన్న విష్ణువు కింద ఉన్న రాక్షసుని కాలితో తొక్కుతుంటే ఆ ప్రెజర్కి రాక్షసుడు తలలోని కళ్ళు బయటకు వస్తున్నట్టు ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఈ గుడి గోడల మీద ఉన్న ఎన్నో వేల అద్భుత శిల్పాల్లో నాకు నచ్చిన శిల్పం దశకంఠుడు, అదే రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తే ఘట్టం. ఈ విగ్రహంలో రావణాసురుడు పది తలలతో కైలాసనాథ పర్వతాన్ని పైకెత్తాడు. కైలాస పర్వతం మీద ఉమామహేశ్వరులు ఇద్దరు కూర్చొని ఉంటే ఆ ప్రమదగణాలన్నీ చిన్న చిన్న విగ్రహాలుగా ఎంత అద్భుతంగా చెక్కాయో, రావణాసురుడు కత్తితో తన పొట్టను చీల్చడానికి కత్తి తీస్తున్నట్టు కూడా ఈ విగ్రహాన్ని ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇలా ఈ హోయసలేశ్వర ఆలయ గోడల మీద ఎన్నో వేలాది అందమైన శిల్పాలున్నాయి. సో వాటిలో కొన్ని మాత్రమే మీకు చూపించాను. ఇంకా ఎన్నో అద్భుతమైన విగ్రహాలున్నాయి. ఈ శిల్పాలన్నీ చూశాక ఈ రెండు శివాలయాల ముందు ఉన్న ఈ అందమైన నంది విగ్రహాలు చూద్దాం రండి. ఈ రెండు నంది విగ్రహాలు మన దేశంలోనే పెద్దవైన ఆరవ నంది విగ్రహము, ఏడవ నంది విగ్రహం. మన దేశంలోనే పెద్ద నంది విగ్రహం లేపాక్షిలోని నంది విగ్రహం, రెండవది తంజావూరులో ఉంది. సో మూడవది మైసూరు చాముండి దేవాలయంలో ఉంది. నాలుగవది బెంగళూరు బసవగుడి బుల్ టెంపుల్లో ఉంది. ఐదవది రామేశ్వరం టెంపుల్లో, ఆరవది ఈ హోయసలేశ్వర ఆలయంలోది, ఏడవది శాంతాదేవి ఆలయంలోది. ఈ నంది విగ్రహాలను మనం బాగా గమనిస్తే అద్భుతమైన ఫ్లవర్ డిజైన్తో, బెల్ చైన్స్తో, నెక్లెస్, చిన్న చిన్న డెకరేషన్స్ మనం స్పష్టంగా గమనించవచ్చు. అంతేకాకుండా ఈ నంది విగ్రహము అద్దంలాగా మెరుస్తుంది. రెండు నంది విగ్రహాలు దర్శించాక ఇక హోయసలేశ్వర ఆలయంలోకి వెళ్దాం రండి. ఇక ఈ ఆలయంలోకి వెళ్ళగానే మనకు కనిపించే అద్భుతాలు ఈ రాతి స్తంభాలు. ఈ ఆలయం మొత్తం మీద నూట ఎనిమిది రాతి స్తంభాలుంటే నూట ఎనిమిది స్తంభాలు నూట ఎనిమిది రకాల డిజైన్లతో చెక్కబడ్డాయి. ఈ స్తంభాలు కూడా అద్దంలాగా మెరుస్తూ చాలా నునుపుగా ఒక ప్రత్యేకమైన డిజైన్లో మనకు దర్శనమిస్తాయి. అలా ఇంకొద్దిగా ముందుకెళ్తే మనకు ఈ హోయసలేశ్వర ఆలయంలో కొలువైన ఆ శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. ఈ హోయసలేశ్వర ఆలయం చూసి ఆలయం లోపలే ఎడం వైపుగా కొద్ది దూరం పోగానే మనం శాంతలేశ్వర ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇదే శాంతలేశ్వర శివలింగం.
సో ఇది ఈ Halebeeduలో ఉన్న అద్భుతమైన శిల్పకళ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది ఈ Halebeeduలో ఉన్న అద్భుతమైన శిల్పకళ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్తా.